నమస్తే ఎవ్రీవన్. ఇవాల్టి స్టోరీ నరేషన్ కొంచెం డిఫరెంట్గా ఇంగ్లీష్లో ట్రై చేద్దాం. ఓకే, నేను కొన్ని వర్డ్స్ చెప్తాను. సో ఆ వర్డ్స్ చూసి మనకి ఆ వర్డ్స్ మనకి తెలుగులో ఉండేవి చూడండి, చిన్నప్పుడు కొన్ని వర్డ్స్ పెట్టుకొని ఆ కొన్ని వర్డ్స్ ఇచ్చి ఆ కొన్ని వర్డ్స్తోనే ఒక స్టోరీ లాగా సెంటెన్స్ ఫార్మేషన్ లాగా క్రియేట్ చేయమనేవారు. So in the same way అలాగే ఇప్పుడు కూడా in English I will give you some words, try to frame the sentences with those words and create a small story. Okay, so let's start. The words are bellowing. Bellowing అంటే పెద్ద సౌండ్ అనమాట, loud noise. Cozy. Cozy means comfortable place, అంటే చాలా హాయిగా ఉండేటువంటి ఒక ప్లేస్ అనమాట. ఓకే, గ్రాబ్. గ్రాబ్ అంటే ఇలా లాక్కోవడం. గ్రాబ్ మీన్స్ టు టేక్, ఫాస్ట్గా లాక్కోవడం అనమాట, దాన్ని గ్రాబ్ అంటారు. After that inhabitants. Inhabitants అంటే అక్కడ ఉండేవాళ్ళు, అక్కడ నివసించే మనుషులు. తర్వాత ఆస్టనిష్మెంట్ అంటే చాలా ఆశ్చర్యం అనమాట. క్రంబుల్డ్. క్రంబుల్డ్ మీన్స్ విరిగిపోవడం, పగిలిపోవడం, దేనికి దానికి. So these are the words. దీంతో మనం ఒక స్టోరీ ఎలా క్రియేట్ చేయొచ్చు. సో నేనైతే వీటితో ఒక స్టోరీ ఇలా క్రియేట్ చేశానండి. నేను ఇప్పుడు చెప్తాను మీకు తెలుగులో. So you can try your own story. మీకు మీరు స్టోరీ క్రియేట్ చేసుకోండి. స్టోరీ క్రియేట్ చేసుకొని మీరు కూడా ఈ వర్డ్స్తో sentences ఫ్రేమ్ చేసి you start speaking in English, you narrate a story. మీకు మీరుగా ఎప్పుడైతే ఫామ్ చేశారో it will be very easy. I'm telling you for sure you can develop your speaking skills. In this way if you start learning English, within no time you can learn easily, you can speak well. Let's start. So ఈ వర్డ్స్తో యూజ్ చేసుకుని ఎలా చెప్పచ్చు అంటే, ఒకప్పుడు అక్కడ నివాసం ఉండేవాళ్ళు, ఒక మౌంటైన్ సైడ్ నివాసం ఉండేవాళ్ళు, అంటే చుట్టూ మౌంటైన్స్ ఉండేవి, వాళ్ళు చాలా హాయిగా వాళ్ళ ఇళ్లల్లో ఉండేవాళ్ళు. దీన్ని ఎలా చెప్తాం? ఒకప్పుడు once upon a time there was a village. The inhabitants in that village అంటే అక్కడ ఉండే నివసించే వాళ్ళు, the inhabitants in that village lived happily in their cozy homes which is surrounded by mountains. ఇలా చెప్పచ్చు. లేకపోతే once upon a time there is a small village which is surrounded by mountains. The inhabitants in that village lived very happily in their cozy homes. ఇక్కడ మనకి రెండు వచ్చేసాయి కదా, ఇన్హాబిటెంట్స్ వచ్చేసింది, కోజీ హోమ్ వచ్చేసింది. సో వన్ క్వైట్ మార్నింగ్, ఒకరోజు పొద్దున్న లేచేటప్పటికి one quiet morning they suddenly heard a bellowing sound. Bellowing sound, bellowing చెప్పాను కదా, చాలా పెద్ద చప్పుడు. Everyone came outside of their homes and started looking around.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇళ్ళల్లోంచి బయటికి వచ్చి started looking around with a great astonishment. Astonishment అంటే చాలా ఆశ్చర్యం. ఫోర్ వర్డ్స్ వచ్చేసాయి. ఇన్హాబిటెంట్స్ వచ్చింది, కోజీ వచ్చింది, ఆస్టనిష్మెంట్ వచ్చింది, బెలోయింగ్ సౌండ్ వచ్చింది, పెద్ద సౌండ్. సో వాళ్ళందరూ వాళ్ళ ఇళ్లలోంచి బయటకు వచ్చి ఆ చప్పుడు ఏంటా అని చుట్టుపక్కలంతా చూశారు. They saw rocks beginning to fall down. వాళ్ళు ఏం చూశారు? ఆ రాక్స్ ఏవైతే ఉన్నాయో మౌంటైన్స్ దగ్గర అవన్నీ, ఆ రాళ్ళన్నీ పగిలిపోయి కింద పడడం స్టార్ట్ అయ్యాయి. అండ్ క్రంబుల్. క్రంబుల్ అనే వర్డ్ చెప్పలేదు కదా ఇందాక మీకు. క్రంబుల్ అంటే ముక్కలు ముక్కలుగా అయిపోవడం. Okay, and crumble into pieces. సహజంగా అలాంటి ఇష్యూ వస్తే ఏం చేస్తాము? పరిగెట్టండి రా ముందర ఇక్కడ నుంచి అందరూ అనుకుంటాం కదా. అలాగే ఒక అతను, ఆ విలేజ్లో ఉన్న అతను, పెద్ద అతను కూడా ఆ సామాన్లు పట్టుకొని పరిగెట్టండి రా అన్నారు. సామాన్లు అంటే అన్నీ కాదు, grab your things, grab your, grab అంటే ఏంటి? లాక్కోవడం. ఈ సైడ్కి ఇచ్చాను కదా, ఆ వర్డ్స్ అన్నీ యూజ్ చేయాలన్నమాట. Grab your things and run quickly from here. They started running quickly to a safer distance. వాళ్ళందరూ కొంచెం సేఫ్గా ఉండే డిస్టెన్స్ దగ్గరికి పరిగెట్టారు. ఆఫ్టర్ ఎ లాంగ్ వెయిట్, చాలా టైం తర్వాత, the బెలోయింగ్ సౌండ్ స్టాప్డ్. అంటే చాలా ఈ లౌడ్ నాయిస్ స్టాప్ అయిందనమాట. అండ్ the dust settled. మరి రాళ్ళు రప్పలు పడిపోతూ ఉంటే మొత్తం డస్ట్ వస్తుంది కదా, సో ఆ డస్ట్ అంతా కూడా సెటిల్ అయ్యింది. Once they lived happily there, but now it is barren. చూసారా, సైడ్కి ఇచ్చిన వర్డ్స్లో బ్యారన్ అనే వర్డ్ కూడా ఉంది. బ్యారన్ అంటే ఏంటి? బ్యారన్ అంటే అప్పటి వరకు చాలా నిండుగా గ్రీనరీగా అలా ఉన్నది మొత్తం రాళ్ళు రప్పలతోటి వెజిటేషన్ లేకుండా వినాశనం అయిపోయి నాశనం అయిపోతే ఎలా ఉంటుంది, అలా ఉండడం అనమాట. That is barren. Okay, rocky land. Once lively village looked barren now. మనసులో మంచి హోప్తో, మంచి హోప్ ఉంచుకొని, with hope in their hearts, they started planning to restore the village. అంటే మళ్ళీ రీస్టోర్ అంటే ఏంటి? మళ్ళీ కూడబెట్టి మళ్ళీ దాన్ని సెట్ చేయడం అనమాట. As they know that the villages, the community was strong enough to overcome any challenge. In this way you can speak in English very fluently. Don't worry, English మాట్లాడడం అనేది పెద్ద గగనం కాదు. If you start speaking, it is very very easy. So every day, not only today, ఈ స్టోరీ సిరీస్ అనేది ఉంది కదా, ఇప్పటివరకు తెలుగులో చెప్పాను. So but now this is not a big story, but you can try like this by adding all the vocabulary, knowing the meanings, and you can continue with that by creating a story.
దానివల్ల లాంగ్వేజ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది మీకు. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్లో speaking is one of the skill, listening is one of the skill, writing is one of the skill, reading is one of the skill, isn't it? So these all skills first వినండి, listen to it, what are the words, what are the meanings, apply those words and frame sentences, and you can easily speak in English thoroughly. I'm telling you. Practice this for 21 days. You can see the change. ఇప్పుడు ఈ వర్డ్స్ చెప్పాను కదా, ఈ వర్డ్స్తో మీకు మీరే క్రియేట్ చేయండి. నేను ఒక స్టోరీ క్రియేట్ చేశాను, not a big story, just ఆ వర్డ్స్ యూస్ చేసి ఒక చిన్న కథలా అల్లండి దాన్ని. Okay, create it. మీరు కామెంట్స్లో రాయండి, try it, you speak it. It will be very easy, I'm telling you. Within no time you can speak in English very fluently. It's not a big deal. That's all for today. I'll meet you in the next session with one more nice video. Thank you very much. Namaste.